అలాగే.
కాదు, మీకు అంత గుడ్ will Giribabu గారికి ఇండస్ట్రీలో బ్రహ్మాండమైన గుడ్ will, super హిట్లు తీశారు. ప్రతి బ్యానరు ఫ్లాప్స్ తీసాయి, ప్రతి బ్యానరు డబ్బులకి ఇబ్బందులు పడ్డాయి ఇండస్ట్రీలో. ఫ్లాప్ తీయని బ్యానర్ ఏముంది కదా.
ఆఫ్ కోర్స్
బట్ మీకున్న గుడ్ విల్తో ఈ పెద్ద హీరోలు ఆ రోజున కృష్ణ గారు కానీ, శోభన్ బాబు గారు కానీ, హీరో ఆ రోజున హీరోలు కృష్ణరాజు గారు కానీ, వాళ్ళని ఎవరితోని సినిమా చేద్దాము మళ్ళీ కోలుకోవడానికన్నా ప్రయత్నం జరగలేదండి?
ఆ తత్వం లేదు నాన్నగారికి అసలు. పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళి ఎవరు చేయరండి, నాన్నగారు అడిగితే చేస్తారు.
అదే అడుగుతున్నాను నేను.
డెఫినెట్గా డెఫినెట్గా చేస్తారు.
ఎవరైనా చేస్తారు,
అసలు అడిగేవారు కాదు నాన్నగారు, అడగరు, అడగలేదు, అడగలేదు, ఎవరిని అడగలేదు.
అడగలేదు, మరి ఎలా కోలుకుందాం అనుకున్నారు?
అంతే ఇక, అంటే ఫుడ్ లేకుండా అయితే ఏం లేదు.
ఆఫ్ కోర్స్
బట్ సంపాదించి నాన్నగారు సంపాదించి ఇరవై సంవత్సరాలు కష్టపడి సంపాదించింది పోయింది.
అదే
సరే, నెక్స్ట్ మేము మేమేం చేయాలనేది మాకు అర్థం కాని పరిస్థితి.
పిల్లలుగా మీకు ఏం చేయాలో అర్థం కాదు.
అర్థం కాని పరిస్థితి. అంటే నాన్నగారు ఏంటంటే ఈజ్ మొత్తం ఆయన టోటల్గా చెప్తుండారు అనమాట, ఇది ఏదైనా చిన్నదైనా ప్లాన్ చేద్దాం, చిన్న సినిమా ఏదైనా ప్లాన్ చేద్దాం, కొంచెం ఆగండి, కొంచెం తట్టుకొని మనం మళ్ళా మళ్ళీ ప్రొడ్యూస్ చేద్దాం, ఇలా హోప్ ఉంటుంది కదా ఎవరికైనా సరే.
అవును.
సో ఆ హోప్లో ఉంటున్న టైంలోనే నాకు మన వంశీ గారు, పెద్ద వంశీ గారు, ఆయన ఆయన అంటే చాలా ఇష్టం నాకు.
ఓకే.
బాపు గారు, రమణ గారు, సరే ఆయన అంటే వాళ్ళ వాళ్ళు అంతే, ఎవరికి ఇష్టం ఉండదు, డెఫినెట్గా ఉంటుంది.
మరే కదా,
నా అదృష్టం ఏంటంటే ఆయన మంచి ఫ్రెండ్ అయ్యారండి ఆయన ఆ టైంలో, వంశీ గారు.
వంశీ గారు.
ఆ టైంలో ఆయనతో పాటు సరదాగా తిరుగుతుండేవాడు అనమాట. ఆయన ఆర్ట్ అన్నా, ఆయన థాట్స్ అన్నా నాకు చాలా ఇష్టం. బాపు రమణ గారి దగ్గర కూడా తీసుకెళ్లారు వంశీ గారు ఒకసారి. నా అదృష్టం కొద్దీ మహానుభావులతో ఇద్దరితోటి ఒక గంటన్నర రెండు గంటలు స్పెండ్ చేయడం కూడా జరిగింది నాకు. మద్రాస్లో ఉండేటప్పుడు, బెస బెసనగర్లో ఉండేటప్పుడు.
అదే.
సో అట్లా తిరుగుతున్న టైంలో ఏ నువ్వు టీవీ సిరీస్ ఏం చేయొచ్చు కదా అనేవారు. దానికి ముందు ఆది గురువు ఎవరంటే దివంగతులు కీర్తిశేషులు మా గురువు గారు, ఛానల్ ద్వారా చెప్పుకుంటున్నాను అనమాట, సత్యారెడ్డి గారు, డైరెక్టర్, ప్రొడ్యూసర్.
సత్యారెడ్డి గారు, అవును,
ఆయన మెయిన్ అండి. నా నేను నటుడు అవడానికి మెయిన్ కారణం ఆయన, సత్యారెడ్డి గారు.
సత్యారెడ్డి గారు. ఓకే.
మామూలుగానే ఆయన ఊరికి సరదాగా అంటుండేవాళ్ళం. నైన్టీన్ నైన్టీన్లో మా సినిమా చేసేటప్పుడే నేను డబ్బింగ్ సినిమాలు స్టార్ట్ చేసి చేస్తుండేవాడిని. నా డబ్బింగ్ సినిమా కూడా ఆయన కొన్నారు. ఆ టైంలో వాళ్ళ ఇంటికి వెళ్తుండేవాడిని, సరదా కూర్చుంటుండేవాడిని. సోకాళ్ళు ఇప్పుడు మన జాకీ, ఆర్టిస్ట్ జాకీ ఉన్నాడు కదా,
అవును
సినిమాలు కూడా ఎక్కువ సినిమాలు చేస్తానే ఉన్నాడు. టీవీ సీరియల్లో బాగా ఫేమస్ మన హరిత హస్బెండ్ జాకీ, నేను, శ్రీమాన్ అని
అవును, హరిత హస్బెండ్
మన ప్రకాష్ రెడ్డి గారి ప్రొడ్యూసర్ ప్రకాష్ రెడ్డి గారి కొడుకు కొడుకు కేఎస్ రెడ్డి తమ్ముడు కొడుకు అనమాట.
ప్రకాష్ రెడ్డి గారు కొడుకు కేఎస్ రెడ్డి గారు ప్రముఖ డాన్స్ డైరెక్టర్ కేఎస్ రెడ్డి గారు.
అవును అవును ఆయన ఆ కుర్రాడు. తర్వాత నర్రా శ్రీనివాస్ అని ఇప్పుడు రెగ్యులర్గా సినిమాలు చేస్తున్నాడు కదా నర్రా శ్రీనివాస్,
అవును
ఇప్పుడు బిజీ ఆర్టిస్టు.
అవును
మన pawan kalyan గారి సినిమాల్లో చాలా సినిమాలు చేశాడు, చిన్నబాబు గారి సినిమాలు చాలా సినిమాలు చేశాడు, అందరూ తెలుసు ఆయన.
అవును
అతను ఫ్యూజీ నాగరాజ్ అని ఒక హీరో, అతను కొసరాజు రాజేంద్ర అని చనిపోయాడు ఆయన.
ఫ్యూజీ నాగరాజ్ అవును చనిపోయారండి. అవును అవును ఎస్
ఆయన ప్రొడ్యూసర్ యాక్చువల్గా. సామ్రాజ్యం అనే ఒక సినిమా చేశాడు అప్పట్లో, మోటి హీరో. మేమందరం హీరోస్, ఇద్దరు కొత్త హీరోయిన్స్, ఆరుగురు హీరోస్, ఇద్దరు కొత్త. నేను నేను చేయనన్నా, నాకు ఇంట్రెస్ట్ లేదు, భలేవాడు అన్నా, అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను నాకెందుకు వచ్చింది అని నేను చాలా దూరం ఉన్నాను నేను ఆర్టిస్టు, దీనికి నా ఊహల్లో కూడా లేదని చెప్పా. లేదు లేదు రోయ్, నువ్వు డెఫినెట్గా చేయాలి, నేను నీలో ఆర్టిస్ట్ ఉన్నాడు అన్నాడు. ఏమో తెలియదండి అసలు, నేను పట్టించుకుని కూడా లేదు. ఒకరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో సగం ఆ పేజ్ అడ్వర్టైజ్మెంట్ వచ్చి పొద్దున్న నిద్రలేపి ఇలా చూపించాడు వాడు మేనేజరు. దానిలో తలకాయ నాది ఉంది. నాకు ఎదిరిపోయాను ఇలా చూసి, ఏంటయ్యా ఇది అన్నాడు. ఆ అన్న తీసుకొని రమ్మంటున్నాడు. నేను ఏంటయ్యా తీసుకొచ్చేది, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పాను, ఎందుకే సార్ ఇలా ఇన్నా నన్ను అడగకుండా అన్నాను. నాకు తెలియదు, బండి పంపించారు రమ్మంటున్నారు అని చెప్పి వెళ్ళాను. అన్న ఏంటన్నా ఇది ఇలా చేశాను. ఏం లేరా, నువ్వు చేస్తావు, నీలో ఆర్టిస్ట్ ఉన్నాడు, నువ్వు చెయ్యాలి అంతే, నా కోసం చేయరా అని అడిగాడు.
సత్యారెడ్డి గారు.
అసలు అట్లా ఉండేది అనమాట. ఆయన నాకు షాక్ అయ్యాను నేను, అసలు ఎందుకు ఇట్లా అనుకుంటున్నాడు ఈయన నా గురించి అని. నేను ప్రొడక్షన్ చూసేవాడిని, నేను చేయనంటే చేయను అనేవాడిని. సినిమా షూటింగ్ హైదరాబాద్ రా, ఓ పని చేయరా, నాకు కొంచెం ప్రొడక్షన్ చూసి పెట్టరా అన్నాడు. ప్రొడక్షన్ చూసి పెట్ట కావాలంటే చూసి పెడతాను, యాక్టింగ్ మాత్రం చేయను అన్నాను. సరే ఓకే అని అన్నాడు. హైదరాబాద్ వచ్చే ముందు మధ్య మధ్యలో పిలుస్తాను రా, అలా వచ్చి ఒక సీన్ యాక్ట్ చేసి వెళ్ళాడు వాడు.
<laughs>
అన్న వదలవా నన్ను అనేవాడిని.
వదలు బొమ్మాలి టైప్లో.
అరే అరే చేయరా చేయరా, ఆయనకి ఏం అవసరం అండి నన్ను అలా చేయడానికి?
ఏం అవసరం అండి?
నిజంగా అలా అనిపించింది, ఏం అవసరం ఈయనకి నన్ను అంత బతిమలాడాల్సిన అవసరం ఏంటి? సరే నన్ను చేస్తాను అన్న, ఓకే అన్నాను. నాకు తెలియదండి ఎలా చేశాను కూడా తెలియదు నాకు, నాకు గుర్తులేదు నాకు. మధ్య మధ్యలో పిలిచేవాళ్ళు, ఆ ప్రొడక్షన్ చూసుకుంటున్నప్పుడు మేకప్ వేసేవాళ్ళు, డ్రెస్ వేసుకునేవాడిని, వెళ్ళేవాడిని, చెప్పమని డైలాగ్ చెప్పేసేవాడిని, వచ్చేసేవాడిని.
ఇన్వాల్వ్మెంట్ లేదు.
లేదు తెలియదు నాకు. తీరా ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత చూస్తే నేను చేసిన దాన్ని కూడా బాగా నవ్వారంట థియేటర్లో జనాలు.
ఓకే.
తర్వాత ప్రివ్యూ చేసిన తర్వాత మా నాన్నగారు సత్యనారాయణ గారు, అందరు ఫ్రెండ్స్ కదా, గుమ్మడి గారు గుమ్మడి గారు మురళీమోహన్ గారు, వీళ్ళందరూ మావాడు యాక్ట్ చేశాడు చూడండి అని చెప్పి, నాన్నగారు కూడా పెద్ద నమ్మకం లేదు నా మీద.
కేకల్ సత్యనారాయణ గారు, గుమ్మడి గారు. అవును అవును.
వెళ్ళి ప్రొజెక్షన్ చూస్తే పర్లేదయ్యా, బాగా చేసాడయ్యా, నవ్వుతున్నారు జనాలు బాగానే అని చెప్పని వీళ్ళు కూడా
పెద్దవాళ్ళందరూ
పెద్దవాళ్ళందరూ కూడా నువ్వు ట్రై చేయొచ్చయ్యా, సినిమా ఆడితే వేషాలు వస్తే చెయ్యి అన్నారు గుమ్మడి గారు, మురళీమోహన్ గారు, అలాగే ప్రభాకర్ రెడ్డి గారు, సత్యనారాయణ గారు, వీళ్ళందరూ. సరే ఏదో చెప్తున్నారులే వీళ్ళు అనుకునేవాడిని అప్పట్లో. సో అట్లా నా ఎంట్రీ. ఆ తర్వాత ఆ సినిమా పెద్ద ఆడలేదు అనుకోండి. తర్వాత నేరం అనే సినిమా వచ్చింది, ఆయన చేశాడు సత్యారెడ్డి గారు, దానిలో క్యారెక్టర్ చేశారు, అది కూడా పెద్ద ఆడలేదు. సో సత్యభామ సరదా కృష్ణులని మన పూసల కిషోర్ గారు ప్రొడ్యూస్ చేసి చేశాడు. అది కూడా పెద్దగా ఆడలేదు, సగంలోనే ఆగిపోయింది అది. ఇంకా అనవసరం లేదనుకున్నాను అనమాట, ఏదో రన్నింగ్ లైఫ్, రావట్లేదు సినిమాని.
మనకి అచ్చి రావట్లేదు
అప్పుడు మన వంశీ గారు పిలిచారు. వంశీ గారు పిలిచి లేడీ డిటెక్టివ్ స్నేహ అని ఈటీవీ ఇలా వచ్చింది, దానిలో దీనిలో ఒక ఎపిసోడ్ చేయబోయా సరదాగా, నా మాట విను అని.
చేశారు,
ఆయనతో పాటు బొమ్మలు గీస్తుంటే, ఆయనతో పాటు ఆయన రాస్తుంటే, రచనలు రాస్తుంటే నేను ఆయనతో పాటు ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ కూర్చునేవాడిని సరదాగా. పని కూడా ఏం లేదు కదా. అట్లా ఆ లేడీ డిటెక్టివ్లో స్నేహ అలా చిన్న చిన్న ఎపిసోడ్స్, జెమినీ టీవీలో కొన్ని ఎపిసోడ్స్, అలా ఏదో just time pass లాగా అలా చేస్తుండేవాడిని.
time pass
అప్పట్లో బాబాయ్ రాళ్ళపల్లి బాబాయ్, మన సాయి కుమార్ గారు నాన్నగారు పిజే శర్మ గారు, అలాగే వంకాయల సత్యనారాయణ గారు, వీళ్ళ ముగ్గురు పరిచయం. రాళ్ళపల్లి గారు మెయిన్ ఇది. ఆయన శర్మ గారి దగ్గర తీసుకెళ్ళి మేము నాటకాలు వేస్తున్నామయ్యా, మాకు నాటక సమాజం ఉంది, వాళ్ళు బాగా చేస్తారు థియేటర్ రెగ్యులర్గా వేస్తుంటారు.
రెగ్యులర్
అందులో మన సాయి సాయి కుమార్ గారు, మన కిన్నెర, వంకాయల సత్యనారాయణ గారు, సాక్షి రంగారావు గారు, వేలు గారు, అలాగే పుట్టిప్రసాద్ గారు, అబ్బో గొప్ప అందరూ పాత్ర ఆర్టిస్టులు, మహానుభావులు. వాళ్ళందరూ చేస్తుంటే నేను కూడా వెళ్ళి సరదాగా వెళ్ళి చూస్తుండేవాడిని అనమాట నాటకాలు. ఏం పని ఉండేది కాదు కదా, ఖాళీగా ఉండేవాడిని. పొద్దున్న వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి వాళ్ళు చేస్తుంటే కూర్చొని, అప్పట్లో మన ప్రొడ్యూసర్ జయకృష్ణ గారు శాలిగ్రామంలో ఒక హౌస్ ఉండేది, ఆఫీస్ ఉండేది.
జయకృష్ణ
ఆఫీస్లో ఆయన కింద హాల్ మొత్తం దీనికి రిహార్సల్స్కి ఇచ్చేవారు. మార్నింగ్ వెళ్ళిపోయి భోజనాలు కూడా అక్కడే. నేను కూడా అక్కడికి వెళ్ళిపోయి పర్మిషన్ అడిగేవాడిని రాళ్ళపల్లి గారిని, బాబా నేను కూడా చూడొచ్చా అని. అదేంటయ్యా అలా అంటావు, రావయ్యా నువ్వు అని చెప్పి పిలిచేవారు. అందరు నన్ను అభిమానంగా చూసేవారు. అంటే
మీ బిహేవియర్ ఎలా ఉండేది కదా.
గిరిబాబు గారు కూడా, అంటే నాన్నగారు కూడా, సుపరిచితులు, ఆయన మీద గౌరవం, అలాగే నేను నాకున్న ఇంట్రెస్ట్ అని పిలిచేవారు.
నాన్నగారి మీద
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.